గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, కాపులకు నా నమస్కారాలు. అంటే ఇప్పుడు దాకా చెప్తున్నారు పెద్దలు, పూజ్యులు, వాళ్ళు అన్ని విధాలుగా ఈ పోర్టు గురించి మనం ఎన్ని అవస్థలు పడతామో, ఎన్ని ఇబ్బందులు పడతామో, మన బిడ్డలు ఎన్ని ఇబ్బందులు పడతారు, మనకు తర్వాత మనల్ని ఈ మంచి మాటలు చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్లి ఏరే చోటకు పెట్టిన తర్వాత కూడా మన పడే బాధలు కూడా ఆలోచిస్తాం. అంటే అన్ని విషయాలు అన్ని పోర్టుల నుంచి ఎన్ని విషయాలు జరిగినాయో, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడి ఉన్నారు, మనం కూడా తర్వాత పడేది కూడా ఆ ఇబ్బందులే. కాబట్టి మనిషి మనిషికి మనం గ్రామం నుంచి వచ్చి చెప్పింది కూడా మొత్తం ఆ మాటలే చెప్పుకుంటాం. కాకపోతే ఒకటి, అమ్మ గుడి, అమ్మ గుడి నుంచి ఇక్కడ అమ్మ గర్భగుడి నుంచి మనల్ని నుంచి ఇక్కడి నుంచి తీసేసే విధానంగా వాళ్ళు ఎదుర్కొ వస్తున్నారు. కాబట్టి తల్లి గర్భగుడిని వదిలి మనం ఇంకో చోటకి వెళ్ళడం, మనకి అక్కడికి వెళ్ళినా బతకలేము. అంటే గర్భగుడి ఇక్కడ ఉంది కాబట్టి ఆ తల్లిని నమ్ముకున్న భూమి ఎక్కడుంది, మనం పుట్టింది ఇక్కడ, మనం పెరిగింది ఇక్కడ, మన బిడ్డలు కూడా మనం సిద్ధపడి అన్నిటికీ ఉపయోగించేలా వచ్చిన గ్రామాలు మొత్తం. అంటే మనం ఏదో ఈరోజు చెప్పుకున్నాం నాలుగు మాటలు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోవడం, కలిసికట్టుగా పోరాడాలి. ఇలాంటి ఉద్యమాన్ని మనం ఎదుర్కొంటేనే మన శాయశక్తులా కృషి చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బట్టి సోమాయిపాలెం నుంచి ఎవరైనా వచ్చి మాట్లాడాల్సిన కోరుతున్నాం.
అది మన మండలం నుంచి పంచాయతీ నుంచి మొత్తం గమనిద్దాము. అన్ని విధాలుగా చెప్పారు. దీనికి మనం కట్టుబడి ఉందాం, నిలబడదాం. కానీ కేంద్రం నుంచి ఎలాంటి సబ్జెక్ట్ వచ్చుద్దో, దాని మీద ఏ విధంగా ఫైర్ అవుద్దో, దాని మీద ఏ విధంగా ఫైట్ చేద్దాం అనేది కూడా మీరు తెలిసిన పెద్దలందరూ కాస్త
ఒక్క నిమిషం. రోడ్డు రోడ్డు మీద ఉన్న వాళ్ళు వచ్చి కూర్చోవాలా, బళ్ళు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నాయి.
సభాముఖంగా అందరికి తెలియజేస్తే దాని దాని దానికి ప్రతిఫలం ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళదాం అనేది అలాంటి సూచనలు ఇస్తే దాని మీద ఒక
లగాయపాలెం, కొత్త రెడ్డిపాలెం.
ముందు దాన్ని దాన్ని బట్టి మనం కంట్రోల్ చేస్తే ఎవరికి ఇక్కడ పంచాయతీ భారం తీసుకున్న తర్వాత వీళ్ళు మన ఊళ్ళోకి వచ్చేది వాళ్ళు. దాన్ని బట్టి మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఏ పంచాయతీ వాళ్ళు కానీ కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ముందు ఆ సర్పంచ్ ఆయన ఆధ్వర్యంలో ఉంటుంది, ముందు ఆయన సంతకం పడాలి. దయచేసి మీరు దాన్ని బట్టి గమనించండి. Thank you.
నా పేరు బ్రహ్మయ్య, చిన్నపల్లిపాలెం కరేడు, ఉలవపాడు మండలంలోని నాలుగు పంచాయతీల నుంచి వచ్చి రోజు మనకు సమస్య వచ్చింది. ఈ సమస్య పరిష్కరించేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎక్కడో దగ్గర చిన్న అవకాశం ఉంటుంది మనకి. కానీ ఆలోచించి ఎవరినైనా ఒక పెద్ద వ్యక్తిని తీసుకొని అతని ఆలోచన పరంగా, ఆర్థిక పరంగానే ఖర్చు అవుతాయి డబ్బులు కూడా. ఇవన్నీ ఆలోచించి పెద్దలను పట్టుకొని మాట్లాడుకుంటే మనసుకు పరిష్కారం జరిగిద్ది.
సోదరులారా, ఈరోజు ఒక బీపీసీఎల్ ఒక సంస్థ వచ్చి మీ పొలాల్ని మేము ఆరు ఎకరాలు తీసుకుంటున్నాం అంటున్నారు. ఆరు ఎకరాలు ఎవరిది? ఈ ఆరు వేల ఎకరం ఎవరిది? సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా, మన రైతులదా, ఎవరిది? విషయాన్ని మనం మాట్లాడుకునేటప్పుడు ఏదైనా కానీ ఇక్కడికి వస్తారు ఏదో చేస్తారు అని కాదు, మనం ఒక అవగాహన ఉండాలా. ఒక ఆరు వేల ఎకరం చేస్తున్నాడు, ఆరు వేల ఎకరం ఏది? సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా? అది లేదు. ప్రాసెస్ ఏంది? మేము వస్తున్నాం, కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయి, మేము తీసుకుంటున్నాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీ పొలాలకి ఇంకో పొలం ఇస్తాం, మీకు ఇల్లు ఇల్లు ఇస్తాం, ఈ చెప్పుకుంటూ పోతా ఉన్నాం. మనకు కావాల్సింది ఇల్లు కాదు, పొలం కాదు, మనకు కావాల్సిన ఉద్యోగాలు కాదు, మనకు కావాల్సింది ఏంది? మన తాత ముత్తాతల కాలం నుంచి మనకు ఉన్నటువంటి ఈ గడ్డ, ఈ గడ్డ అనేది.
మనకి బీపీ ఈ రాబోయే రోజుల్లో మన నాలుగు పంచాయతీ గ్రామాల ప్రజలు ఎదుర్కోబోయే పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉంటాయో దాని గురించి ఈ నాలుగు పంచాయతీల గ్రామాల ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి మన నాలుగు గ్రామ పంచాయతీల ప్రజలను, పెద్దలను అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా ఈ గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోస్టల్ కారిడార్ పేరుతోటి తీర ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు దుబాయ్ కంపెనీ అయినటువంటి రసాల్ ఆల్ ఖైదా సంస్థకి అప్పచెప్పారు ఈ భూములన్నీ కూడా. ఇప్పుడు కూడా కొత్తపట్నం దగ్గర బీరంగుంట, అల్లూరు ప్రాంతాల్లో భూములన్నీ కూడా బీడుపడిపోయి ఉన్నాయి. అట్లా మరి చూడండి, ఆకలైతే వల భుజాన్ని వేసుకొని సముద్రానికి వేటకెళ్ళి సంపద తెచ్చుకొని బ్రతికేటటువంటి మత్స్యకారులు జన్మభూమి లాంటి ఈ ప్రాంతాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత చాలా ప్రమాదాలు, చాలా ఇబ్బందులు ఉంటాయనేది కూడా మనం అందరూ గ్రహించాలి. ఇరవై లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తామంటారు. అదే ఇరవై లక్షల రూపాయలకి మరి అక్కడికి పోతే ఉలవపాడు దాటిపోతే యాభై లక్షల రూపాయలు అవుద్ది ఎకరా. మరి ఎంత ఎంత మోసం జరుగుతుందో చూ. ఎక్కడో మద్రాసుకు పోయేటువంటి తోళ్ళని, గొర్రెలు, మేకలు, ఈ బరిగొడ్ల తోళ్ళని ఆ మన్నేరు దగ్గర తీసుకొచ్చి అవన్నీ కూడా కెమికల్స్ కలిపి అవన్నీ కూడా అక్కడ చేయడానికి ప్రయత్నం చేస్తే పెద్దపల్లిపాలెం మత్స్యకారులు అందరూ కూడా మా ఊరు ధ్వంసం అయిపోద్ది, వాసన వచ్చుద్ది, అక్కడ జబ్బులు వస్తాయని చెప్పని అడ్డం తిరిగి పెద్దపల్లిపాలెం మత్స్యకారులందరూ కూడా ఆ గంగవరం ఫోర్టు గంగవరం ఫోర్టు దగ్గర కూడా మరి ఇప్పుడు ఎక్కడో ఇచ్చారు, చిన్న చిన్న పిచ్చి గూళ్ళు లాంటి ఇళ్ళు కట్టారు, వేట ధ్వంసం అయిపోయింది. ఎందుకంటే పెట్రో కారిడార్ పేరుతోటి తీసుకునేటువంటి ఈ భూములన్నీ కూడా రేపు సముద్ర తీర తీర ప్రాంతంలో ఆయిలు, ఎందుకంటే మనకు చేపలు పడవు, మరబోట్లు, ట్రాలర్లు, ఇంకా చిన్న చిన్న బోట్లన్నీ కూడా ఎప్పుడూ రవాణా జరుగుతూ ఉంటుంది. రేపు చేపలు పడవు, చేపలు పడకపోతే మనం ఎట్లా బ్రతకాల అని ఆలోచించండి.
భారత పెట్రోలియం సంస్థ వారు ఇక్కడ ఒక భారీ పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నారని, దీనికి కొన్ని వేల ఎకరాల స్థలం కావాలని, అతి త్వరలో మన భూములన్నీ కూడా ప్రభుత్వం వారు హ్యాండ్ చేసుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారని, ఆఖరికి మనం నివసించేటువంటి ఇళ్లను సైతం ఖాళీ చేయాల్సి వస్తుందని మనకి విశ్వసనీయ సమాచారం అందింది. దీని ప్రకారంగా ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఈ రోజున ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. అయితే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే సందం కాకుండా ఏదైనా మొట్టమొదటిసారిగానే ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా మనం ఉద్యమాలు చేయవలసిన అవసరం వచ్చింది. సుమారు లక్ష కోట్లతో ఏర్పడుతున్నటువంటి ఈ పరిశ్రమ వలన మన భూములు పోవటమే కాకుండా, ఒకవేళ మీ భూములు కలిగి మీ భూములు తీసుకుంటాము, మీకు రెండంతలు రేటిస్తామని కళ్ళబొల్లి మాటలు చెబుతారు. ఎవరైనా షర్టు లేకుండా ప్యాంటు మీద ఉంటే అందం ఉంటుందా? ఏ ఒక్క రైతుకైనా ఈ భూమి ఉంటేనే ఆ గౌరవం ఉంటుంది. అందుకనే ప్రభుత్వం ఇంకో రకంగా కూడా చెబుతుంది, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అందరికీ జీవనోపాధి కల్పిస్తామంటారు. ఇవన్నీ వట్టి మాటలే. మనము మన భూములు ఖాళీ చేసేంత వరకు చెప్పేటువంటి మాటలే. అయితే ముందుగా మన ఉలవపాడు మండలంలో ఉన్నటువంటి ఈ నాలుగు గ్రామాలే కాదు, మండలంలో ఉన్నటువంటి అందరూ ప్రజలు కూడా ఈ ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఎందుకు రావాలి ఏంటి అని అంటే, అంచెలంచెలుగా ప్రభుత్వం వారు మన భూముల్ని కోల్పోతాం. ఇప్పుడు ఉలవపాటి వాళ్ళు ఉన్నారు, మన భూములు ఏడు కోల్పోయినా వాళ్ళ మామిడి తోటలు రకరకాలైనటువంటి అవి కూడా ఉండవు.
అందువలన ఇది మనం మొట్టమొదటిసారిగా తెలుసుకోవాల్సిన విషయం. రాజకీయాలకు అతీతంగా మనం ఉద్యమం చేయాలి. ఇది రాజకీయ పార్టీల విషయం కాదు, ఇది మన భూముల సమస్య, ఆత్మగౌరవ సమస్య. మనం ఈ భూములు కోల్పోయి ఇల్లు కోల్పోతే మనం ఏ ఏ విధంగా నష్టపోతాం అనేటువంటిది మన వెనక తరాల వాళ్ళకి, మన పిల్లలకి, మనం వాళ్ళకి ఏ విధమైనటువంటి భవిష్యత్తు ఇస్తున్నాం అనేటువంటిది ఆలోచించుకోవాలి. అందుకనే మనం ఎవరిని కూడా విమర్శించాం, ఏ రాజకీయ పార్టీని విమర్శించాం. మన భూమి పైన మనకున్నటువంటి హక్కుని మనం కాపాడుకునే విధంగా మనం ఉద్యమం చేస్తాం. మనకు వాళ్ళు ఇచ్చేటువంటి ఉద్యోగాలు అవసరం లేదు, సద్యోగాలు అవసరం లేదు. ఒక రైతు ఒక ఎకరాన్ని రెండు పంటలు తీసుకొని సస్యశ్యామలంగా లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నటువంటి ఈ కరేడు గ్రామం మెయిన్ ముఖ్యంగా సస్యశ్యామలంగా ఉన్నటువంటి గ్రామాన్ని శ్మశానంగా మార్చాలని కుట్ర పన్నుతున్నటువంటి భారత్ పెట్రోలియం సంస్థకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భూములు ఇవ్వటానికి వీలు లేదు. ఇది ఏకగ్రీవంగా మనం తీర్మానం చేసుకున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి నాలుగైదు గ్రామాల కాపులు, ఇది కాపులు నాలుగైదు గ్రామాలకే కాదు, ఇది మొత్తం మండలాన్ని చుట్టుముట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు చాలా మంది ఫోన్ చేశారు, మీటింగ్ ఆగిపోయిందంట కదా, లేదంట కదా అని. అంటే ఇవన్నీ ఒక కుట్రల్లో భాగమే. కుట్రలు అప్పుడే మొదలు పెట్టారు దీన్ని విచ్ఛిన్నం చేయడానికి. టెంట్ వేసుకుంటే ఏమి, మైక్ పెట్టుకుంటే ఏమి, పది మంది ఒక చోట చేరితే వచ్చే నష్టమే ఉంది. అందుకనే ఇది ఎవరి ఆస్తులు మనం అడగట్లేదు, ఎవరి ఇల్లు కోల్చమని మనం అడగట్లేదు. మా ఇల్లు కోల్చొద్దని అడుగుతున్నాం, మా భూములు కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎవరికి మనం వ్యతిరేకం కాదు. కాబట్టి రాజకీయ పార్టీ నాయకులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వారు వారు వ్యూహాత్మకంగా వ్యవహరించినా మనం దానికి భిన్నంగా రాజకీయ పార్టీలకు అతీతంగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంగా ఎంతో శ్రమకోర్చి ఇక్కడికి నాలుగు గ్రామాల ప్రజలు వచ్చున్నారు, పంచాయతీలు పంచాయతీలు ప్రజలు వచ్చున్నారు. కాక నాలుగు పంచాయతీలకు సంబంధించి ఒక్కొక్క పంచాయతీ నుండి ఇద్దరు ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ నిర్మాణం చేయండి. ఈ ఈ కమిటీలే అన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ పంచాయతీల యొక్క నిర్ణయాన్ని అందరూ ఆమోదించే విధంగా మీ అందరూ ముందుకు వచ్చి మీ యొక్క అభిప్రాయాలు స్పష్టంగా చెప్పవలసిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కరేడు
చాకిచర్ల, పెదపట్టపాలెం, రామాయపట్నం మొదలైన గ్రామాల పంచాయతీ గ్రామ పంచాయతీల నుంచి విచ్చేసినటువంటి గ్రామ కాపులకు, చిన్న సన్నగారు రైతులకు, వ్యవసాయదారులకు, చేతి వృత్తుల వారికి, రైతు కూలీలకు అందరికి కూడా ఆహ్వానం. ఇప్పుడు మనం చాలా సంక్లిష్టమైన సందిగ్ధమైన పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటిదాకా కొన్ని తరాలుగా ఈ ప్రాంతంలో, సముద్ర ప్రాంతంలోనూ దానికి అనుబంధంగా అనుగుణంగానే పక్కనే ఉన్న వ్యవసాయదారులు, రైతు కూలీలు, రైతులు కూడా మనమంతా కూడా ప్రశాంతంగా మన జీవితాల్ని గడుపుతూ మన పనులు మనం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాం. అయితే ఇవాళ ప్రభుత్వం పాలకుల సీతకన్ను మన మీద పడిందని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పాలకులు ఎక్కడికి పోయినా కూడా, ఏ దేశానికి పోయినా, లేదా ఏదైనా దేశాల విదేశీ ప్రతినిధులు మన దగ్గరకు వచ్చినా కూడా మా రాష్ట్రానికి వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది, రండి మీరు వచ్చి ఫ్యాక్టరీలు పెట్టుకోండి అని ఆహ్వానించడం అలవాటైపోయింది. సముద్ర తీరం ఖాళీగా ఉందా? వేల సంవత్సరాల వందల సంవత్సరాల తరబడి భూమి పుట్టినప్పటి నుంచి ఇక్కడ సముద్రం మీద ఆధారపడిన మత్స్యకారులు, అదేవిధంగా దానికి అనుగుణంగా దానికి ఆనుకునే ఉన్న రైతులు, వ్యవసాయదారులు కూడా ఉన్నారన్న సంగతి ప్రభుత్వాలు మర్చిపోతున్నాయి. బడా కంపెనీలకి, పెద్ద పెద్ద కంపెనీలకి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తున్నారు. వారికి కరెంటు, నీళ్లు అన్నీ కూడా సప్లై చేసి మీరు కంపెనీలు పెట్టండి, మా రాష్ట్రాన్ని డెవలప్ చేయండి అని చెప్తున్నారు. రాష్ట్రం డెవలప్ అయ్యడం మంచిదే, కానీ ఎట్ the same time అదే సమయంలో ఈ ప్రాంతంలో ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నారో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజల పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నాను.